రాజమహేంద్రవరం ఆదిత్య స్కూల్ ఆఫ్ యానిమేషన్లో మంగళవారం పిక్సెల్ ఫెస్ట్ నిర్వహించారు. దీనిలో భాగంగా విద్యార్థులు తమ సృజనాత్మకతకు ఇన్నోవేషన్ను ఉపయోగించి వారి ప్రతిభను కనబరిచారు. అదేవిధంగా వారి నటనా కౌశల్యాన్ని కూడా ప్రదర్శించారు. ముఖ్య అతిథిగా హాజరైన సూర్య ఆకొండి ఈ ఫెస్ట్ ఉద్దేశించి విద్యార్థులను అభినందించారు. ఆదిత్య విద్యా సంస్థల డైరెక్టర్ ఎస్పి పి గంగిరెడ్డి వారి ప్రదర్శనను తిలకించి విద్యార్థులను అభినందించి విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత ఉద్యోగాలకు వెళ్లే విధంగా ప్రోత్సహించారు. అంతేకాకుండా NSS dean doctor GVS Nageswararao, Aditya school of animation principal M Chandrasekhar, CRT director S Srinivas Reddy విద్యార్థులకు వచ్చే మంచి ఉద్యోగాల గురించి మాట్లాడడం జరిగింది. అలాగే అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది కూడా విద్యార్థులను అభినందించారు.
బట్ మీరు ఒక ప్రోగ్రామ్ చేసినా, లేకపోతే ఒక పోస్టర్ చేసినా, ఒక మూవీ చేసినా, ఒక షార్ట్ ఫిల్మ్ చేసినా విత్ ఇన్ సెకండ్స్లో ఇన్స్టెంట్ రిజల్ట్ మీకు కనబడిపోతుంది. అది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు. బట్ నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే కంటిన్యూస్గా ఫీర్ ఆఫ్ ఫెయిల్యూర్ వదిలేసేయండి. అంటే ఫస్ట్ వేస్తే పాడైపోతుందేమో, లేదా సరిగ్గా రాదేమో అని ఫీర్ ఉంటుంది చాలామందికి. ఆ ఫీర్ వదిలేసేయండి. ఎందుకంటే ఫస్ట్ మనం అన్ని మిస్టేక్సే చేస్తాం, సరిగ్గా రాదు, బాగాలేదు, తిడతారు, okay, let it be. But అందులోంచి ఆ తప్పు మళ్ళీ చెయ్యం, కొత్త తప్పులు చేస్తాం తప్ప ఆ మిస్టేక్ మళ్ళీ చెయ్యం. మన తప్పుల్లోంచి నేర్చుకుంటాం. రెండోది, ఓన్లీ వారియర్స్ మాత్రమే దీంట్లోకి రండి. అంటే ఆల్రెడీ వచ్చేసారు, బట్ ముందుకు వెళ్ళాలంటే వారియర్స్ మాత్రమే దీంట్లో నిలబడగలుగుతారు.
మన స్టేట్లోనే యానిమేషన్ గ్రూప్ స్టార్ట్ చేసింది ఆదిత్య అని. అలా మొట్టమొదటి స్టార్ట్ చేసినప్పుడు కొంచెం డిస్కరేజింగ్గా ఉంటుంది, ఎందుకంటే అంతవరకు లేదు కాబట్టి దాంట్లో ఏముంటుంది ఏముండదు, ఇందులో చేరితే మనం ముందుకు వెళ్ళగలుగుతామా, మనకు ఫ్యూచర్ ఉంటుందా లాంటివి. కానీ వాళ్ళ యానిమేషన్కి ఎంత భవిష్యత్తు ఉందో మన పాన్ ఇండియా సినిమాలు చూస్తే మీకు అర్థమవుతుంది. బాహుబలి లాంటి సినిమాలు వచ్చిన తర్వాత మీకు యానిమేషన్ యొక్క విశేషత, ఎంత క్రియేటివిటీ మీరు ఇవ్వగలిగితే, ఎంత నూతనంగా మీరు ఆలోచించడాన్ని ప్రజెంట్ చేయగలిగితే అది అంత ముందుకు మిమ్మల్ని తీసుకెళ్తుంది అనేది నిరూపించబడింది.
మనకి తెలుగు వచ్చింది ఎక్కడి నుంచి? రాజమండ్రి నుంచి. కల్చరల్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? రాజమండ్రి. గోదావరి ఎక్కడుంది? రాజమండ్రి. ఆర్ట్ రాజమండ్రి. అందుకనే మీరు విత్ ఇన్ 2 డేస్ అయినా సరే ఎక్సలెంట్ వర్క్స్ చేయగలిగారు, అవునా? ఆర్ట్ వర్క్స్ కానీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి నుంచే మూవీ డైరెక్టర్స్ ఉంటారు, మూవీ ఆర్టిస్టులు ఉంటారు.
ఈ యానిమేషన్ అనేది స్టేట్లో ఫస్ట్ మన కాలేజీలోనే పెట్టడం జరిగింది. సో అమ్మా, మీకు యాంపిల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఫ్యూచర్ అంతా మీదే. సో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మీరు ఎక్కువ మీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో ఇండల్జ్ అయ్యి మన కాలేజ్కి, మీ పేరెంట్స్కి మంచి పేరు తీసుకురావాలని.